Hi, hello, నమస్తే. Welcome to Telugu three sixty. నేను మీ అనిల్. ఈ తరంలో ఒక సంవత్సర కాలం కూడా జంటలు కలిసి ఉండట్లేదు. మ్యూచువల్ డివోర్స్ అంటూ తొందరగా వెళ్ళిపోతా ఉన్నారు డివోర్స్‌కి. అసలు మ్యూచువల్ డివోర్స్ అంటే ఏంది? మరి అంత తొందరలో కూడా డివోర్స్ వస్తాయా? ఆ డివోర్స్‌లో ఎదుర్కొనే సమస్యలేంది? పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోని హైకోర్టు అడ్వకేట్ పప్పిగౌడ్ గారు అయితే ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ మ్యూచువల్ డివోర్స్ అనేది ఇప్పుడు ప్రధానంగా చాలా ఎక్కువైపోయినాయి.
హ్మ్.
ఎందుకు అంతగానం పెరిగాయంటే ఏం చెప్తారు?
ఫస్ట్ మ్యూచువల్ డైవర్స్ అంటే ఇద్దరు వ్యక్తులు అంటే వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారము డైవర్స్ తీసుకోవడం అన్నమాట.
అవును.
సో, ఒక పద్ధతిగా చెప్పాలంటే డైవర్స్‌లో ఈ mutual divorce is the best అన్నమాట. ఎందుకంటే ఏ గొడవ లేకుండా అంటే వాళ్ళు అండర్‌స్టాండింగ్‌తో డైవర్స్ తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకి పడట్లేదు.
హ్మ్.
వాళ్ళిద్దరికీ పడట్లేదు కాబట్టి మ్యూచువల్ డైవర్స్‌కెళ్తారనమాట. సో, ఇది త హిందూ హిందూ మ్యారేజ్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ five thirteen below చెప్పడం జరిగిందనమాట ఈ మ్యూచువల్ డైవర్స్ గురించి. యాక్చువల్‌గా ఇదేంటి అంటే ఇద్దరు కలిసి ఆహ్, వాళ్ళ ఇద్దరికీ పడనప్పుడు, ఆహ్, వాళ్ళ మ్యారే మ్యారిటల్ లైఫ్‌లో సఫిషియెంట్‌గా లేనప్పుడు వాళ్ళకు, సో, ఈ మ్యూచువల్ డైవర్స్‌కెళ్ళిపోవచ్చు. ఈ మ్యూచువల్ డైవర్స్‌లో ముందుగా మెమోరాండం రాసుకుంటారు. అంటే ఏదైతే మ్యారేజ్‌కి ఇచ్చుకున్నది కట్నాలు గానీ, ఈ డౌరీసు ప్లస్ గోల్డ్ ఇవన్నీ రాసుకుంటారు.
హ్మ్.
మెమోరాండం అంటారు దీన్ని.
ఓకే.
సో, ఇది ఏసిన తర్వాత సిక్స్ మంత్స్‌కి మనకు డైవర్స్ వస్తుందన్నమాట.
ఓకే. సిక్స్ మంత్స్ త దాకా వీళ్ళు కలిసి ఉండాలా? లేకుంటే కలిసి ఉండకపోయినా పర్లేదా?
ఏ లేదు వీళ్ళు స <chuckles> వన్స్ డైవర్స్ ఏస్తే అంతే ఇంకా సిక్స్ మంత్స్ వరకు. ఆ సిక్స్ మంత్స్ అంటే ఇప్పుడిప్పుడు ఉన్న చ ఇప్పుడున్న కొన్ని కొన్ని కొ అంటే కొన్ని కొన్ని కేసెస్‌లో డైవర్స్ తొందరగా గూడా వస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్, ఏజ్ ఫ్యాక్ట్ చూసుకొని జడ్జెస్ కొంచెం తొందరగా గూడా వాళ్ళకు డైవర్స్ ఇస్తుంది. కాకపోతే కూలింగ్ పీరియడ్ సిక్స్ మంత్స్ అన్నమాట.
ఓకే.
ఈ సిక్స్ మంత్స్ వరకు వెయిట్ జేసి ఆ రోజు ఇద్దరిని పిలిచి ఆహ్, అడుగుతారు. మీకిష్టమేనా అని అడిగేసి డైవర్స్ ఇప్పించేస్తారు.
ఆ రోజు అంటే జడ్జ్‌మెంట్ వచ్చే రోజు గాని, ఫైనల్ డే గాని, ఆ రోజు అమ్మాయి రాకపోయినా, అబ్బాయి రాకపోయినా ఆ!
ఆ! డిక్రీ అంటారు. డైవర్స్ డిక్రీ ఇది.
ఆ రోజు అమ్మాయి రాకపోయినా, అబ్బాయి రాకపోయినా ఏ విధంగా ఉంటుంది ఆ రోజు?
ఓహ్! గుడ్. ఆహ్, యాక్చువల్లీ ఇదేంది అంటే ఆహ్, సిక్స్ మంత్స్ కూలింగ్ పీరియడ్ ఇస్తారు. వీళ్ళు మెమోరాండం రాస్తారు. వీళ్ళకి సంబంధించిన యాలిమనీ అమౌంట్ అంతా రాస్తారు.
అవును.
ఒక అంటే ఇది చాలా మటుకు ఏందంటే ఒక కేస్‌లో జరిగిందిది.
హ్మ్.
ఓహ్, ఒక కేస్‌లో అబ్బాయి రాలేడు ఆ రోజు. ఒక ట్వంటీ థర్టీ లాక్స్ సంథింగ్ ఏదో అమౌంట్ ఇస్తాను అని అన్ని రాపించుకున్నాక అబ్బాయి రాలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కేస్ ఏమవుతుందంటే ఆ రోజు నిజంగా అమ్మాయికి ఇష్టం అంటే అక్కడ డబ్బుల వ్యవహారం గనక లేకపోతే అమ్మాయికి ఇష్టమైతే కోర్టు డైవర్స్ ఇచ్చేస్తుంది ఆ రోజు.
ఓకే.
మ్యూచు అబ్బాయి రాకున్నా వన్ అదర్ పార్టీ రాకున్నా గూడా డైవర్స్ ఇస్తుంది. ఇన్‌కేస్ నిజంగా ఆ అమ్మాయికి ఎఫెక్ట్ అయ్యింది. నిజంగా అమ్మాయి కట్నాలు ఇచ్చింది. అమ్మాయికి రావాలి పెండింగ్ ఉన్నాయంటే ఇ ఇది మళ్ళీ డైవర్స్ కిందకెళ్ళిపోతుంది.
అంటే ఆహ్, ఏదైతే
అవ్ అది డైవర్స్ ఇది మళ్ళా చేంజ్ అయిపోతుంది.
ఓకే.
డైవర్స్ ఏసుకోవచ్చు.
మ్యూచువల్ డైవర్స్ కాస్త
మ్యూచువల్ డైవర్స్ కాస్త డైవర్స్‌లోకి కన్వర్ట్ అయిపోతుంది.
ఏదైతే ఆహ్, భరణం ఇవ్వాలని అంటారు కదా!
ఆ! హ్మ్. అన్ని అప్పుడు మెయింటెనెన్స్ అన్నీ ఏసుకోవచ్చు.
భరణము మనం మెయింటైన్ ఓకే. ఈ భరణం అనేది ఏ ఆహ్, అంటే ఏ డివోర్స్‌లలో వస్తది? అంటే మ్యూచువల్ డివోర్స్‌లలో వస్తదా? లేకుంటే
మ్యూచు అహా! లే మ్యూచువల్‌లో వచ్చేసి ఆహ్, సెటిల్మెంట్ జరుగుతుంది అమౌంట్. ఎవరు కూడా మ్యూచువల్ డైవర్స్‌లో మెయింటెనెన్స్‌కి వెళ్ళరు. ఎందుకంటే మ్యూచువల్ డైవర్స్ అంటే హ్మ్, కల్ కలిసి డైవర్స్ తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు ఎళ్ళడం.
ఓకే.
సో, ఆహ్, ఇందులో మెయింటెనెన్స్ అనేది చాలా మటుకు ఆహ్
అంటే ఏదై ఏదైతే అమౌంట్ ఇవ్వాలని కోర్ట్ చెప్తుందో, అంటే ఆ అమ్మాయి ఇచ్చిన కట్నం కావచ్చు, లేకుంటే కానుకలు కావచ్చు ఏవైతే ఉన్నాయో, అబ్బాయి ఇయ్యకుండా ఉండడం వల్ల
హ్మ్. ఇక్కడ మ్యూచువల్ డైవర్స్ అనేది మోస్ట్ ప్రాపర్ ప్రా మోస్ట్‌గా ఈ పార్టీస్‌కే వదిలేస్తది కోర్టు.
హ్మ్.
మీరేమనుకుంటున్నారు?
ఓకే.
మీ కండిషన్స్ ఏంటి?
ఇరు పక్షాలకు వదిలేస్తారు.
ఆ! మీ మీకే వదిలేస్తారు. అంటే కోర్టు ఏదైతే ఉందో వాళ్ళ పార్టీస్‌కి వదిలేస్తారు. వాళ్ళు ఏదైతే మెమోరాండం రాసుకొని కోర్ట్‌కిస్తారు. వాళ్ళ స వాళ్ళంతా పె పెద్ద మనుషులుంటారు కదా! వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు కదా! రాసేసుకొని ఆహ్, ఒకటి రాసుకొని పత్రం వాళ్ళకు కోర్ట్‌లో ఇష్యూ చేస్తారు.
అంటే అమౌంట్ ఇస్తా అని పెద్ద మనుషులలో ఒప్పుకొని
ఆ! వాళ్ళు అండర్‌స్టాండింగ్. మ్యూచువల్ డైవర్స్ అంటేనే ఒకళ్ళు తగ్గాల్సింది అందులో.
హ్మ్.
డైవర్స్ కావాలి. మనకు పడదు. ఒ ఒక ఒకరు తగ్గాల్సిందే.
అంటే అహా! నేను ఎలా అంటున్నానంటే అమౌంట్ ఇస్తా అని పెద్ద మనుషుల కాడ ఒప్పుకొని, కోర్టు పరిధిలో కూడా ఒప్పుకొని, అమ్మాయికి ఇవ్వకుండా చీటింగ్ చేసే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ఆ! హ్మ్. అయితే అదే చెప్తున్నా. ఒక కేస్‌లో ఏం జరిగిందంటే ఇరవై లాక్స్ ఇస్తా అని చెప్పి మ్యూచువల్ డైవర్స్ అయింది.
ఓకే.
ఆ కూలింగ్ పీరియడ్ అయిపోయినంక డేట్‌కి వచ్చారు వాళ్ళిద్దరు.
ఇద్దరొచ్చి.
వచ్చిన అహా! అబ్బాయి రాలేదు. అమ్మాయి వచ్చింది.
ఓకే.
అప్పుడు అమ్మాయిని జడ్జ్ ఏమడుగుతారు, మీ మెమోరాండంలో సో అండ్ సో కండిషన్స్ ఉన్నాయి. నీకు ఈ కండిషన్స్ అన్నీ కావాలా? ఇప్పుడు డైవర్స్ ఇవ్వడానికి రెడీ ఉంటారు వాళ్ళు జడ్జెస్.
హ్మ్. హ్మ్.
టైమ్ ఆ కూలింగ్ పీరియడ్ అయినాక యాస్ ఎ రూల్ ప్రకారం డైవర్స్ ఇవ్వాలి.
హ్మ్. అంటే అబ్బాయి ఒపీనియన్ మళ్ళీ తీసుకోరా?
అం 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 అబ్బాయి ఒపీనియన్ తీసుకోవద్దంటే మళ్ళీ ఇది converted to divorce case.
Okay.
ఇది ఏం చేస్తారు ఇక్కడికి క్లోజ్ చేసి ఇది మళ్ళా డైవర్స్ వేసి మళ్ళా సమన్స్ పంపించడం, అబ్బాయిని పిలిపించడము, మళ్ళా ఇది వేరే డైరెక్షన్‌లో పోతుంది.